Hello friends, welcome to Merit Minds. మనం ప్రతి మంత్ కూడా మా యొక్క Merit Minds current affairs magazine అనేది మార్కెట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. సో మేము ఈ యొక్క ఈరోజు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క Merit Minds monthly magazine current affairs మ్యాగజైన్ని మార్కెట్లోకి విడుదల చేశాం. అయితే ఈ యొక్క December twenty twenty five current affairs మాసపత్రికలో ముఖ్యంగా ఈసారి డిసెంబర్ యొక్క సో మన యొక్క కరెంట్ అఫైర్స్లో మెయిన్గా ఫోర్ కవర్ స్టోరీస్ని కవర్ చేయడం జరిగింది. ఇందులో మొదటగా తీసుకుంటే మనకి ఉమెన్ వరల్డ్ కప్ జరిగింది. ఐసీసీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క విజేత మనందరికీ తెలుసు భారత జట్టు. దాని ఒక కవర్ స్టోరీగా తీసుకొని ఇక్కడ అంశాలైతే ముఖ్యంగా మీకు ఇవ్వడం జరిగింది. మరొకటి ఏంటంటే ఈ యొక్క భారత్ ఏషియన్ యొక్క డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో సముద్రయాన సహకారానికి భారత్ ఏషియన్ నిర్ణయం అని చెప్పి ఒక కవర్ స్టోరీగా మీకు ఇవ్వడం జరిగింది. మరొక కవర్ స్టోరీ వచ్చేసరికి విశాఖ భాగస్వామ్య సదస్సు మనకి విశాఖపట్నంలో మనకి జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఒక కవర్ స్టోరీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజాకవి అందెశ్రీ అండి, సో దానికి సంబంధించి కవర్ స్టోరీ కూడా ఈ యొక్క December twenty twenty five current affairs మాసపత్రికలో మీకు కవర్ స్టోరీస్ మొత్తం నాలుగుగా ఇచ్చాడు. మరలా లోపలికి వెళ్తే మనం కంటెంట్స్లోకి వెళ్ళినప్పుడు కవర్ స్టోరీస్ కాకుండా మరలా ఏం చేశారంటే కంటెంట్ని ఒక పదిహేను అంశాలుగా విభజించి ఇచ్చారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ అంతర్జాతీయ సంస్థలు, వార్తల్లో నిలిచిన దేశాలు, జాతీయ అంశాలు, సో సైనిక విన్యాసాలు, సూచీలు, పాలిటీ గవర్నెన్స్. అంటే ఇక్కడ మనకి మెరిట్ మైండ్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే current polity, current economy, science and technology, environment ఇలా సబ్జెక్ట్ వైజ్ కరెంట్ అఫైర్స్ని కూడా కవర్ చేస్తున్నాం. దాంట్లో మనకి ఇక్కడ ముఖ్యంగా పాలిటీ గవర్నెన్స్ ఇచ్చాము, ఎకానమీ, కరెంట్ ఎకానమీ మీద ఇచ్చాము, పర్యావరణం, ఎన్విరాన్మెంట్, సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా తెలంగాణ అంశాలు మరియు ప్రత్యేకమైన ఆంధ్రప్రదేశ్ అంశాలు కూడా ఈ యొక్క ఈవెంట్స్లో కంటెంట్స్లో మనకి యాడ్ చేయటం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వార్తల్లో వ్యక్తులు, సో వాళ్ళ యొక్క నియామకాలు ఈ విధంగా మనకి ఒక కంటెంట్ రూపంలో ఇచ్చారు. మరొక అంశం ముఖ్యమైన దినోత్సవాలు, క్రీడాంశాలు, ఇలా మీకు పదమూడు అంశాలుగా తీసుకున్నారు. మరి పద్నాలుగు పదిహేను వచ్చి క్విక్ రివిజన్ కోసం కొన్ని మనకి అంశాలుగా డివైడ్ చేసి ఇచ్చారు. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి తీసుకుంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క కరెంట్ అఫైర్స్ మాసపత్రిక మెరిట్ మైండ్స్ వాళ్ళది మార్కెట్లో విడుదలైంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మంత్ మనకి సో ఇక్కడ చూడండి current affairs twenty twenty five year roundup అని చెప్పి మీకు ఒక ఫ్లో చార్ట్స్ రూపంలో ఒక ఫ్రీ బుక్లెట్ కూడా మా యొక్క కరెంట్ అఫైర్స్ మాసపత్రికకి ఫ్రీ బుక్లెట్ కూడా అందజేస్తున్నాం. దీంట్లో మీకు ఇయర్ రౌండప్ కవర్ చేశాం కనుక మీకు మార్కెట్లో అందుబాటులో ఉంది. లీడింగ్ బుక్ స్టాల్స్ అందులో అన్ని బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది కనుక వెంటనే మీరు పర్చేజ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు ముందుకి తీసుకెళ్ళండి. Thank you very much అండి. ధన్యవాదాలు.